సాటర్డే ఎపిసోడ్ అంటే అడగడాలు, కడగడాలు, అసలు దుమ్ము దులపడాలు ఇవన్నీ ఉంటాయి ఖచ్చితంగా. అయితే సీజన్ మూడు అంటే థర్డ్ సీజన్ నుంచి ఎయిత్ సీజన్ వరకు నాకు సార్ ఒక రకంగా దులుపుతుంటే, నైన్త్ సీజన్ మాత్రం అసలు ప్రతి వారం దులిపిడే అవుతుంది. మోస్ట్లీ ఏదో ఒకటి రెండు పాయింట్స్ మినహాయించి ప్రతి వారం దులపాల్సిన వాడిని దులుపుతున్నారు, కడగాల్సిన వాళ్ళు కడుగు కడుగుతున్నారు. అయితే ఈ ఫస్ట్ ప్రోమో వచ్చేసరికి మనకి రమ్య, అలాగే రితు, మాధురి, కళ్యాణ్ అండ్ మనకి డెమోన్ ఉంటుంది కదా. సెకండ్ ప్రోమో అంటే థర్డ్ ప్రోమో, థర్డ్ ప్రోమో అచ్చంగా అంటే డెడికేటెడ్ టు సంజన అని చెప్పొచ్చు అనమాట. అన్ని వీడియోలు ఉన్నాయి సంజన గారివి నెగిటివ్గా. ఓకే, అన్ని వీడియోలు ప్లే చేయడం, చూపించడం, తిట్టడం, చూపించడం, తిట్టడం. ఎందుకంటే ఆవిడ అన్ని తప్పులు చేశారు. సెకండ్ అమ్మ కొడుకులకి ఇద్దరిది కూడా, అంటే ఇమాన్యుయల్ అండ్ సంజన గారిది ఇద్దరిది కూడా. ఇమాన్యుయల్ కూడా సేఫ్ గేమ్ ఆడద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది మనకి థర్డ్ ప్రోమోలో ఖచ్చితంగా కనబడుతుంది. సో డెమాన్ పవన్ విషయంలోకి వచ్చినట్టయితే డెమాన్ పవన్ వచ్చేసరికి కళ్యాణ్కి ఇమ్మెచ్యూర్ అని వేయడం జరిగింది. అయితే ఆ డెమాన్ పవన్ ఎక్కడ ఫీల్ అయ్యాడు అంటే, ఫ్రెండ్స్ ఒక మాట చెప్తాను, కరెక్టే ఆ టాస్క్లో అంటే ఆ కెప్టెన్సీ టాస్క్లో శ్రీజ మిస్కమ్యూనికేషన్ అవటం వల్ల, లేకపోతే రితు అర్థం చేసుకునే విషయంలోనో, లేకపోతే వేరే కారణాల వల్ల డెమాన్ పవన్ ఫస్ట్ కళ్యాణ్ తీస్తాడు. ఓకే, వెరీ గుడ్. నేను తీ తీ తీసేయటం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఆ వీక్ అది బ్యాక్ స్టాబింగే, నేను కాదంటలేదు. కానీ లాస్ట్ వీక్ అంటే ఎప్పుడైతే తనూజ వర్సెస్ మన కళ్యాణ్ అనే వాళ్ళిద్దరు కూడా కెప్టెన్స్ టాస్క్లో ఉన్నప్పుడు, అప్పుడు పవన్ అండ్ రితు ఓటు వేయబట్టే కళ్యాణ్కి అవకాశం వచ్చింది కెప్టెన్గా. ఒకవేళ కనుక వాళ్ళిద్దరు వేయకపోతే, ఆల్రెడీ ఆ రోజు సుమన్ శెట్టి తనూజ అన్నాడు. ఓకే, సంజన కూడా తనూజ అని అంది అప్పటి మార్క్ ప్రకారం. వీళ్ళిద్దరు కూడా తనూజ అంటే కళ్యాణ్కి కెప్టెన్సీ పోయి ఉండేది. కానీ డెమాన్ అండ్ రితు ఇద్దరు కూడా వాళ్ళ ఒక తప్పుని సరి చేసుకుని డెమాన్ పవన్ వాళ్ళిద్దరి వల్ల కెప్టెన్సీ వచ్చింది. ఆ తర్వాత కూడా కళ్యాణ్ అది బ్యాక్ స్టాబింగ్ అని గనక ఒప్పుకుంటే అది చాలా మిత్రద్రోహం అవుతుంది. అంటే నేను అనేది ఏంటంటే, ఓకే వాళ్ళు తప్పు చేసేసారు, నేను కాదని అంటలేదు, కానీ కళ్యాణ్ క్షమించాలి కదా. ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ వల్లే కదా తను కెప్టెన్ అయ్యాడు. అప్పుడు ఎవరైనా వచ్చి బ్యాక్ స్టాబింగ్ బ్యాక్ స్టాబింగ్ అంటుంటే, బ్యాక్ స్టాబింగ్ ఆ వారానికి అది అయిపోయింది, ఇంకా నేను అది మనసులో నుంచి తీసేసాను, దయచేసి మీరు కూడా అది వాడకండి అంటే సరిపోతుంది. ఎందుకనంటే మేబీ ఆ ఫ్రెండ్షిప్లో అది జరుగుతుంది, కళ్యాణ్ దానికి సఫర్ అయ్యాడు, నేను కాదంటలేదు, దానికి మూల్యం అయితే చెల్లించుకోవాలి. మరి అలా అనుకుంటే చాలా దారుణంగా రమ్య అమ్మాయిలు పిచ్చోడు అని ఒక ట్యాగ్ ఇచ్చింది. మరి రమ్యని ఎందుకు నామినేట్ చేయకుండా తనూజని నామినేట్ చేశాడు? సో కళ్యాణ్ తెలియకుండా మేబీ ఆ గైడెన్స్ తప్పో, లేకపోతే ఎవరైనా తనని మ్యానిపులేట్ చేస్తున్నారో, అది లైవ్ లో చూపించట్లేదు నాకు తెలియట్లేదు. కానీ కొన్ని తప్పులు ఏంటంటే మనకి కళ్ళెదురుగుండగా చాలా క్లియర్గా కనబడుతున్నాయి అనమాట. అందుకని నేను చెప్పేది ఏంటంటే, డెమాన్ ఇమ్మెచ్యూర్ అని తినకిచ్చాడు కదా, అది ఏ విషయంలో అనేది చెప్తే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి తనూజ నామినేట్ చేయాలనుకోవటం రమ్యను వదిలేసి, రమ్యను కూడా చేసి ఉండుంటే బాగుండేది. రమ్య అంత అమ్మాయిలు పిచ్చోడంది, అలా మీద చెయ్యేస్తే నేను తాట తీస్తానంది, అలాంటి మనిషిని నామినేట్ చేసి నువ్వు నాకు డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు, అలా మాట్లాడకూడదు అంటే సరిపోయి ఉండేది. అసలు అవుట్ ఆఫ్ the box అని చెప్పడం తప్పు. సెకండ్, డెమాన్ విషయంలో కూడా ఇంకా అన్నిసార్లు వాళ్ళు బ్యాక్ స్టాబింగ్ బ్యాక్ స్టాబింగ్ అంటే ఇంకా అన్నిసార్లు అనకూడదు ఫ్రెండ్స్, వదిలేయాలి. ఇంకా బిగ్ బాస్లో భార్యాభర్తల్ని దింపిన తల్లి కొడుకుల్ని, సొంత కన్న తల్లి తల్లి, ఇలాంటి ఫేక్ బాండింగ్స్ కాదు నేను చెప్పేది, ఎవరికైనా ఇలానే ఉంటుంది. నెక్స్ట్ రితు పాయింట్కి వచ్చేసరికి రితు ఎలా గేమ్ ఆడినా, రితు ఏం చేసినా కూడా జుట్టు పట్టుకుని నేలకేసి కొడతానని అనటం మాధురి గారు తప్పే. మాట చాలా నిలకడగా ఉండాలి. నీలాంటి వాళ్ళు ఉంటే అని తిట్టడం వేరు, జుట్టు పట్టుకుని నేలకేసి కొడతా అనటం వేరు. అసలు చాలా దారుణమైన మాటలు ఇవన్నీ. ఎంత తప్పు చేసినప్పటికీ కూడా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అంతెందుకు, మన ఇంట్లో మన వాళ్ళ మీద ఆ మాట అంటేనే నువ్వెవరే అనే అంత స్టేజ్లో ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. అలాంటిది ఈవిడెవరో ఒక కంటెస్టెంట్గా వచ్చి ఇంకో తోటి కంటెస్టెంట్ని ఆ దారుణమైన మాటలు అనడం తప్పు. ప్లస్ తన గేమ్ తను ఆడుకుంది, తన డబ్బులు తను ఇచ్చుకుంది. ఈమె ఎవరు? ఈమె గేమ్ని రేస్ నుంచి పక్కకి వెళ్ళిపోయింది. ఈమె ఇంకోళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనేది నా అభిప్రాయం. సో నువ్వు తోపువైతే బయట చూసుకో, ఇక్కడ మాత్రం నీవేమి ఆటలు సాగవు అని నాకు సార్ తన స్టైల్లో చెప్పారు. నాకైతే ఈ ఈ ప్రోమో కరెక్ట్ అనిపించింది. అయితే కళ్యాణ్ విషయంలో తనూజకు కూడా కొన్ని విషయాలు అయితే తెలియాలి ఖచ్చితంగా. మేబీ అది కూడా, ఎందుకంటే తనూజ నామినేట్ చేస్తాను ఎందుకు చేయలేదంటే ఆల్రెడీ పాయింట్స్ చెప్పేశారు కదా, నామినేషన్ వేస్ట్ అవుతుందని అలా చే చెప్పాను అని చెప్పేసి చెప్తాడనమాట. అసలు తనూజ రమ్యను వదిలేసి తనూజాని చేయడమే తప్పండి బాబు. అసలు తనూజాని ఎందుకు చేయాలి? అంత ఎంకరేజ్ చేసింది తను, ఆ మాట కరెక్ట్ కాదు కదా. తన కోసం పాపం కెప్టెన్సీ టాస్క్ లో కూడా చాలా పాజిటివ్ గా తీసుకుంది. రమ్యని చేయాలి నామినేషన్, తను కల్ తనూజాని చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు.